సరే, ఇప్పుడు చాలా మంది వాటర్ తాగడంలో ఎంత తాగాలో తెలియదు, ఆయన బాడీకి ఎంత అవసరమో తెలియదు, ఎంత మోతాదులో తీసుకోవాలో కూడా తెలియదు. ఒక హ్యూమన్ బాడీకి ఎంత మోతాదులో వాటర్ ఉంటే మంచిది అంటారు?
దీనికి ప్రశ్న జవాబు ఏంటిదంటే, ఇది మీరు వేసింది ప్రశ్న, ఇప్పుడు నేను చెప్తున్న జవాబు కదా.
అవును.
ప్రతి శరీరము తనకు ఏం కావాలన్నది అప్పటిదప్పుడు మనకు చెప్తూ ఉంటుంది. సమస్య ఏంటిది అనేసి అంటే, మన శరీరానికి ఏం కావాలి అనేసి మనము శరీరాన్ని అబ్జర్వ్ చేయడం మానేశాము. ఎట్లా మానేశాము అనుకుంటున్నాము? చూస్తూ చూస్తూనే కూర్చున్నాము, ఏం చేయకుండా. ఏం చేస్తున్నామంటే ఇట్లా ప్రశాంతంగా కూర్చుంటే మన శరీరంలో భాగాలు ఏం పనిచేస్తున్నాయో గమనించాలి.
ఓకే.
అది గమనించడానికి మీకు కావాల్సింది ఏంది? సమయం. సమయంతో పాటు అప్పుడు ఏం చేయాలంటే, సమయంతో పాటు మీరు గమనిస్తూ ఉండాలి ఏ పార్టీ ఎలా పనిచేస్తుందో. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం అనుకోకుండా, ఇప్పుడు వచ్చే ఈ ఈ మోడర్న్ టెక్నాలజీలో సెల్ ఫోన్లు పట్టుకోవడం మొదలుపెట్టేసినాం.
అవును.
ముంగటున్న వ్యక్తి ఏం చెప్తున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా మన యొక్క మనసుని ఆ సెల్ ఫోన్ సెల్ ఫోన్ లోపల వచ్చే రీల్స్ కానివ్వండి, సినిమాల్లో కానివ్వండి, బాగా కేంద్రీకృతం చేసేసాము. దాంతో శరీరం ఏ స్థితిలో ఉన్నదో గమనిస్తలేము అన్నట్టు. ఇది ఒకటి. రెండు, డబ్బు వ్యామోహంలో బాగా విపరీతంగా పడిపోయాం. అది లేకపోతే మనం బతకలేము, ఒప్పుకుంటాను నేను. కానీ శరీరం బాగలేకుంటే నువ్వు రోగాల పాలైపోయేసి హాస్పిటలైజ్ అవుతున్నావు కదా, అది కూడా గమనించాలి కదా మరి.
అవును.
ఇలాంటి వ్యవస్థలో వీళ్ళు చేసే పనితీరులో కూడా ఉంటుంది. మళ్ళీ ఈ పనిలో మీకు అతిగా పని చేయడం వల్ల నీళ్లు తాగలేకపోతున్నాడు.
ఓకే.
దాహం వేసినప్పుడు నీళ్ళు కడుపు నిండా తాగండి, సమస్య లేదు. అయితే దీనికి ఒక నియమం ఉంది. భోజనానికి గంట ముందు నీళ్ళు కడుపు నిండా తాగొచ్చు, భోజనం గంటన్నర తర్వాత నీళ్ళు కడుపు నిండా తాగొచ్చు.
ఓకే.
భోజనం మధ్యలో మీకు దాహం వేసిందంటే గోరువెచ్చటి నీళ్ళు మాత్రమే తాగాలి. ఈ విధంగా మీరు చేయగలిగితే ఆటోమేటిక్లీ మీ యొక్క నీటి సమస్య తీరిపోయేసి బాడీ బాగుంటుంది. ఎప్పుడైతే నీటి సమస్య తీరిపోతుందో పెదవులు మెత్తగా ఉంటాయి. లేకపోతే పెదవులు డ్రై అయిపోయేసి మాటి మాటికి నాలుక తీసి నాకుతా ఉంటాడు.
<laughs> ఓకే.
దానివల్ల ఫంగల్ ఇన్ఫెక్షన్ వచ్చేసి మీకు తెలియకుండానే మీ పెదవుల దగ్గరికి వచ్చి మీకే వాసన రావడం స్టార్ట్, ముంగటున్నడికి వాసన వస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది సమస్య. నీళ్లు సరిగ్గా తాగకపోతే, పేగులు సరిగ్గా క్లీన్ కాకపోతే, నోరు ఎంత బ్రష్ చేసినా కానీ మీ కడుపులో గట్ స్మెల్ అనేది వస్తుంది నీళ్ళు సరిగ్గా తాగకపోతే.
ఓకే. ఓకే.
సో నీళ్లు తాగడం ఎంత ఇంపార్టెంటో మీరు అర్థం చేసుకోండి. సో నీళ్లు ప్రాపర్లీ తాగండి, టైం టు టైం తాగండి. నీళ్ళే అధికంగా తాగాలనేసి దాని మీద పెట్టుకోకండి టార్గెట్. రోజుకొక మూడు బాటిళ్ళు నాలుగు బాటిళ్ళు అంటే మూడు లీటర్లు నాలుగు లీటర్లు ఎనఫ్ అయిపోతుంది ఒక శరీరానికి. అధికంగా పనిచేసే వాళ్ళకు అతిరిక్తంగా ఇంకా ఎక్స్ట్రా బాటిల్ ఒకటి నడిచిపోతుంది. అయితే దాహం వేసినప్పుడు నీళ్ళు తాగండి కంపల్సరీ. శరీరము కోరుకుంటుంది ఏం కావాలో అది ఇవ్వండి.
దానికి మించి ఇవ్వడం, అరే తాగింది చాలా అనిపించింది, ఏ లేదు ఉన్నది కదా మిగిలిపోయింది అది కూడా తాగేస్తా అని అన్నారు అనుకోండి, అప్పుడు కడుపు రుచినట్టు అనిపిస్తుంది, అప్పుడు ఇంకెక్కువ బరువు అనిపిస్తుంది.
అవును,
అలా చేయకూడదు. తాగండి, ఎంత తాగాలనిపిస్తే అంత తాగండి.
ఎంత మోతాదులో తీసుకుంటే అంత మంచిది.
ఎస్. సో గమనించడం మొదలు పెట్టండి శరీరాన్ని, మీ శరీరమే మీకు సమాధానాలు ఇస్తుంది.
సరే, ఇప్పుడు చాలా మందికి ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి, కొంతమందికి ఆగకుండా కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. అసలు ఆ ఎక్కిళ్ళు అనేవి ఎందుకు వస్తాయి, తగ్గాలంటే ఏం చేయాలి?
ఈ ఎక్కిళ్ళు రావడానికి మెయిన్ కారణం ఏంటంటే గాలి బుడగలు కడుపులో రావడం.
ఓకే,
ఇదేందండి కడుపులో గాలి బుడగలు రావడం అని ప్రశ్న కదా.
అవును.
అయితే తినే ఆహార పదార్థాలని తినే విధానము అగస్త్యముని ఎప్పుడో మనకు వివరించి చెప్పిండు. ఏంటండి ఈ అగస్త్యముని అంటున్నారు, ఇప్పుడు ఈ ఎక్కిళ్లకు అగస్త్యముని గారికి ఏం సంబంధం అని అంటే, ఒకప్పుడు మనకు నాగరికత తెలవనప్పుడు అగస్త్యముని నార్త్ సైడ్లో శివ్ శివుని యొక్క దర్శనం చేసుకొని వారి ద్వారా జ్ఞానం పొందిన తర్వాత వారు సౌత్ సైడ్ వచ్చారు.
ఓకే.
సౌత్ సైడ్ ఎప్పుడైతే నడవడం మొదలుపెట్టిండ్రో ఇక్కడ ఉన్న జనాలకు నాగరికత తెలియనప్పుడు, ఎలా ఉండాలి ఏం చేయాలో తెలియనప్పుడు అగస్త్యముని వారికి సవివరంగా వివరించుకుంటూ వెళ్ళిపోయారు. ఎలా వివరించుకు వెళ్ళిపోయారు అనేసి అంటే దీని గురించి చక్కగా మీకు అష్టాంగ హృదయంలో అగస్త్య సంహిత లోపల బాగా వివరించి చెప్పారు. దాని లోపల ఏం చెప్పారు మీకు? ప్రొద్దున లేవంగానే కాలకృత్యాలు ఎట్లా తీర్చుకోవాలి, ఇది కూడా రాయబడింది.
ఓకే
అంటే ప్రొద్దున లేస్తే ముందు చేయాల్సింది ఏంటంటే దంతధవనము. దంతధవనంకు ముందు ఏం చేయాలి? జలపానం చేయాలి. అయితే శీతల జలపానం చేయాలా లేకపోతే గోరువెచ్చగా చేయాలా, శరీరం యొక్క స్థితిని బట్టి మేము చెప్తాము. అయితే మోస్ట్లీ నార్మల్ నీళ్ళు తాగడానికి ప్రయత్నిస్తారు అందరు, కాబట్టి నార్మల్ నీళ్ళు తాగండి, ప్రాబ్లం లేదు. తర్వాత నీళ్ళు తాగిన తర్వాత కొంచెం అటు ఇటు నడిచేసి దంతధావనం చేయండి. ఆ దంతధావనం చేసి నడిచేసి చేసే లోపల మీకు మోషన్స్ వస్తాయి, మోషన్స్ వెళ్ళిపోవచ్చు.
ఓకే
అయితే దంతధావనం చేయడం లోపల అప్పట్లో అయితే బ్రష్లు కనుక్కోలే కదా, మరి బ్రష్లు ఎక్కడి అనేసి అంటే అప్పటి మోడర్న్ బ్రషెస్ ఏంటి అనేసి అంటే గానుగ, కానుగ ఉంటుంది కదా, కానుగ కానుగ చెట్టు, అది ఫస్ట్ వరల్డ్ లోపల ఫస్ట్ దంతధావనం మూలిక. సెకండ్ వచ్చేసి వేప. వీటితో నమిలి బ్రష్ లాగా యూజ్ చేసుకొని పండ్లను క్లీన్ చేసుకునేవాడు. వీటి యొక్క అద్భుతమైన అసలు చేసిన విధానం చూడండి. బాగా నములుతారు, రుచి వస్తుంది, నోరుతో ఉంచేస్తారు, నోరంతా క్లీన్ అయిపోతుంది, ఇన్ఫెక్షన్ లాంటివి ఏమైనా ఉంటే వెళ్ళిపోతుంది ఆ చేదు వల్ల. నెక్స్ట్ అవి బ్రిజిల్స్గా మారిపోయేసి తీసి క్లీన్ చేస్తాడు. తర్వాత కడుపులో ఉన్న పైత్యం అధికంగా అవుతుంది కదా కొన్ని టైంలో, రాత్రంతా మనం తినం కదా, ఆ ఎక్సెస్ పైత్యాన్ని మనం తీసేయాలి.
ఓకే
తీయకపోతే తలనొప్పి వస్తుంది. ఈ తలనొప్పి ఎప్పుడు వస్తుంది?
ఏదైనా ప్రయాణాలు చేసేటప్పుడు, ఏదైనా కారులో కూర్చున్నప్పుడు, ఏదైనా బస్సులో కూర్చున్నప్పుడు, ఏదైనా ఏసీలో కూర్చున్నప్పుడు అప్పుడు ఏమవుతుంది, తిరుగుతున్నట్టు అనిపించి తలనొప్పి లాంటివి వస్తాయి కదా.
అవును.
అది ఎందుకు వస్తుంది అనేసి అంటే ఈ పైత్యం రావడం వల్ల.
ఓకే.
సో ఇలాంటి పైత్యాన్ని అప్పట్లో అది బెస్ట్ని ఎలా తీసేవారంటే దానిపైన ఒక తోలు వెళ్తుంది, ఆ కాడ మీద తోలు వెళ్తుంది కదా పట్ట, ఆ పట్టాన్ని తీసి నాలుకని రాకేవారు.
ఓకే.
నాలుక చేదు ఉంటుంది కదా, ఆ పట్ట నాలుకకి తాగగానే ఆటోమేటిక్లీ అది బ్లూటింగ్ అయిపోయి బయటకు వెళ్ళిపోతుంది.
ఓకే.
ఎక్సెస్ ఆమ్లం, యాసిడ్. సో దాని ద్వారా కడుపు బ్యాలెన్స్ అయిపోయేది మనకు. చేదేం చేస్తుంది, మీ యొక్క రుచి మొగ్గలను యాక్టివేట్ చేసేస్తుంది. అంటే ఏది తిన్నా కానీ బాగా అద్భుతంగా మనం గుర్తించగలుగుతాము. ఇది క్లీన్ అయిపోవడం వల్ల తలనొప్పి, కడుపులో నొప్పి, జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. ఇది పొద్దున్న ఇది ఒకటి చేయడం వల్ల. అంటే అగస్త్యముని చూడండి ఎంత గొప్పగా చెప్పిండ్రు. తర్వాత మోషన్స్. మోషన్స్ కోసం ఆల్రెడీ మనం వాటర్ తాగుకున్నాం కాబట్టి ఒక రెండు వందలు మూడు వందల అడుగులు నడిచేసరికి కడుపులో రియాక్ట్ అవుతుంది, అది కదులుతూ ఉంటుంది కదా. ఆ కదలడం వల్ల పైప్స్ అన్నీ క్లీన్ అవుతూ ఉంటాయి.
ఓకే.
దాంతో మోషన్ అలా కూర్చోగానే ముప్పై నుంచి అరవై లెక్క లోపల అయిపోవాలి మోషన్. అయితే అది ఆరోగ్యవంతులది.
ఓకే.
ముప్పై నుంచి అరవై లెక్క పెట్టడం అంటే ఎన్ని ఎన్ని seconds? Sixty seconds.
Sixty six. అవును.
Sixty seconds అంటే ఒక్క నిమిషం. ఒక్క నిమిషం లోపల ఎవరిదైతే మోషన్ క్లియర్ అయిపోతుందో వాడి జీవితంలో రోగం రావడానికి అది.
ఓకే. <laughs> ఓకే.
సో ఈ విధంగా మోషన్ని మనం క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత ఏమొస్తుంది ఇక్కడ? స్నానం. స్నానం చేయడానికి చాలామంది వేడి నీళ్ళు యూజ్ చేస్తారు, అండ్ గోరువెచ్చని నీళ్ళు యూజ్ చేస్తారు, అండ్ చల్లటి నీళ్ళు యూజ్ చేస్తారు. ఇదేంటండి చల్లటి నీళ్ళు, గోరువెచ్చటి నీళ్ళు, వేడి నీళ్ళు? కొందరు ఏం చేస్తారు, మళ్ళీ మూలిక నీళ్ళతో వేసుకొని మళ్ళీ స్నానం చేస్తారు. ఇలా నాలుగు నాలుగు పద్ధతులు ఏంటిది అనేసి అనుకుంటాం. కొందరేమో జలకల్లాడడము ఇవి చేస్తూ ఉంటారు. అయితే ఒక రోజు మొత్తము మన శరీరం అంతా పనిచేస్తుంది, అంటే మిషన్ లాగా. శరీరం అంతా మిషన్ లాగా పనిచేస్తుంది కదా. శరీరం అనేది బాగా మిషన్ లాగా పనిచేసేస్తే మిషన్ ఏమవుతుంది? అతిగా ఘర్షణ జరగడం వల్ల ఏమో జరుగుతుందండి, వేడెక్కిపోతుంది ఆటోమేటిక్లీ.
అవును.
అయితే వేడెక్కిన శరీరాన్ని చల్లారుస్తారా, మళ్ళీ వేడి నీళ్ళు పోస్తారా?
చల్లారుస్తారు.
చల్లారుస్తారు కదా. అయితే ప్రొద్దున పూట నది స్నానాలు ఉండేటివి, మళ్ళీ చెరువు స్నానాలు ఉండేటివి, సముద్ర స్నానాలు ఉండేటివి.
ఓకే.
ఆ నీళ్ళు ఎలా ఉంటాయండి?
చల్లగా ఉంటాయి,
చల్లగా ఉండవు. పొద్దున సమయంలో అవి గోరువెచ్చగా ఉంటాయి.
గోరువెచ్చగా ఉంటాయి. అవును.
సో గోరువెచ్చటి నీళ్ళతోని స్నానం చేసేస్తే శరీరం యొక్క తాపము తగ్గి బ్యాలెన్స్ స్థితికి వస్తుంది మనకు.
ఓకే.
దీనివల్ల ఏమవుతుంది, శరీరాన్ని సమస్థితికి వచ్చేసి వాత పిత్తాలు బ్యాలెన్స్ అయిపోయేసి శరీరం కావాల్సినంత యాక్టివిటీకి గురయ్యేది. దానివల్ల ఏం చేస్తుండే, శరీరంలో జరిగే మార్పులు ఏవైతే ఉన్నాయో ఆ మార్పులు అధికంగా జరగకుండా బ్యాలెన్స్ అయ్యేటి.
ఓకే.
ఈ విధంగా స్నాన ప్రక్రియ చెప్పిండ్రు. అయితే నీళ్ళను డైరెక్ట్ పోసుకోలేరు, కాళ్ళు నడుము, ఛాతి, నెత్తి ఈ విధంగా స్నానం చేసుకుంటే వెళ్ళిపోయారు. డైరెక్ట్ నెత్తి మీద నీళ్ళు పోసుకుంటే వెంట్రుకలు రాలిపోతాయి, ఇది గుర్తుంచుకోండి.
ఓకే.
మెయిన్గా వెంట్రుకలు రాలిపోవడానికి మెయిన్ సమస్య ఏంటిదంటే డైరెక్ట్ నీళ్ళు చల్ల నీళ్ళు తల మీద వేయడం. దానివల్ల ఏమవుతుంది, శరీరం యొక్క ఉష్ణం అనేది అప్ అండ్ డౌన్ అయిపోతుంది. ఆ స్థితి మారిపోయినప్పుడు ఆటోమేటిక్గా వెంట్రుకలు అంటే రాలిపోతాయి. మళ్ళీ డైజెషన్లో మార్పులు రావడం వల్ల కూడా వెంట్రుకలు రాలిపోతాయి, స్కిన్ నలుపు పడిపోతుంది.
ఓకే.